ఈనాడు చాలా కుటుంబాలు భర్త ప్రభు నమ్మితే భార్య నమ్మదు, భర్త రక్షణ పొందితే భార్య రక్షణ పొందదు, భార్య రక్షణ పొందితే భర్త రక్షణ పొందడు, భార్యాభర్తలు రక్షణ పొందితే పిల్లలు రక్షణ పొందరు. నా ప్రియ సోదరుడా సోదరి, కుటుంబంలో నీ సాక్ష్యము ఎలా ఉంది? యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులతో ఆయన ఒక మాట అడుగుతాడు, నా గురించి జనులు ఏం చెప్పుకుంటున్నారు, ఏమనుకుంటున్నారు అని ప్రభు అడిగాడు. అలాగనే ఓ భర్త, నీ గురించి నీ భార్య ఏమనుకుంటుందో, నీ గురించి నీ పిల్లలు ఏమనుకుంటున్నారో, నీ భార్యకు మంచి భర్తగా ఉంటున్నావా? ఓ భార్య, నీ గురించి నీ భర్త ఏమనుకుంటున్నాడో, నీ భర్తకు నువ్వు మంచి భార్యగా ఉంటున్నావా? నీ పిల్లలకి మంచి తల్లిగా ఉంటున్నావా? ప్రియ తల్లిదండ్రులారా, మీ పిల్లలకి మంచి తల్లిదండ్రులుగా మీరు ఉంటున్నారా? ప్రియమైన పిల్లలారా, మీ తల్లిదండ్రులకు మంచి పిల్లలుగా మీరు ఉంటున్నారా? మంచి సాక్ష్యం మీ కుటుంబంలో మీరు కలిగి ఉంటున్నారా? కనుక మీరు ఎలా ఉంటున్నారో మీ కుటుంబంలో మీరే ఆలోచన చేయాలి. నీ పోకడ నువ్వు పోతున్నావు, నీకు నీవే జీవిస్తున్నావు, కానీ నీ ప్రభావం ఇంట్లో పడుతుంది. అది మంచి అయితే మంచి పడుతుంది, అది చెడు అయితే చెడు పడుతుంది. నీ ఇంటిలో నీ నడవడి నీ పిల్లల మీద పడుతుంది. నువ్వు మంచి సాక్ష్యం కలిగి జీవించు. నీ కుటుంబంలో నీ కుమారుల ఎదుట, నీ కోడండ్ర ఎదుట, నీ బిడ్డల ఎదుట, నీ అల్లుండ్ర ఎదుట నువ్వు మంచి సాక్ష్యం కలిగి ఉండు. నువ్వు ప్రేమ కలిగి ఉండు, ప్రేమను చూపెట్టు, ఓర్పు కలిగి ఉండు, సహనం కలిగి ఉండు, క్షమాపణ కలిగి ఉండు. అన్ని విషయాల్లో మంచి సాక్ష్యం కలిగి జీవించు. ప్రభు కొరకు నీ కుటుంబాన్ని సంపాదించుకో. నీ గురించి నీ కోడలు ఏమనుకుంటుంది? నా అత్త నాకు తల్లి లాంటిది అని సాక్ష్యం ఇవ్వగలుగుతుందా? నీ గురించి నీ అల్లుడు ఏమనుకుంటున్నాడు? నా అత్త నన్ను తల్లిలాగా చూడగలుగుతుంది అని చెప్పుకోగలుగుతున్నాడా? ప్రియ కోడల్లారా, ఆమె నాకు బిడ్డ లాంటిది, కోడలు కాదు అని సాక్ష్యం ఇస్తుందా? నా గురించి ఆలోచన చేసే కోడలు నా కోడలు, నా గురించి ఆలోచన చేసే అల్లుడు నా అల్లుడు అని నీ అత్తమామలు మీ గురించి సాక్ష్యం ఇవ్వగలరా? నీ గురించి నీ ఆడపడుచులు ఏమనుకుంటున్నారు? కుటుంబంలో సాక్ష్యం. ఏదో దేవదూతల్లాగా మందిరంలోకి వచ్చి బైబిల్ పట్టుకుని పాటలు పాడి ఆరాధన చేసి చేస్తే కాదు. యేసు ప్రభువును కలిగి ఉన్న నీవు మందిరములో ఎలా ఉంటున్నావో ఇంటిలో కూడా అలాగే ఉండాలి, బంధువుల మధ్య అలాగే ఉండాలి, అన్ని చోట్ల మంచి సాక్ష్యము కలిగి ఉండాలి. యేసును నమ్మిన నీవు ఒక చిన్న యేసులాగా ఉండాలి. నువ్వు యేసును చూపెట్టే వ్యక్తిగా ఉండాలి. నీలో నుండి యేసును చూడాలి, నీలో నుండి యేసు ప్రేమను చూడాలి. ఈ సాక్ష్యం ఎలా ఉంది?